సంవత్సరం కార్తీక పౌర్ణమికి బాపట్ల పట్టణంలోని ఎస్ఎన్పి అగ్రహారంలోని శ్రీ గంగా పార్వత వర్ధని సమేత రామలింగేశ్వర స్వామి దేవాలయం శతదినోత్సవ వేడుకలు నిర్వహించనున్నామని ఆలయ ప్రధాన అర్చకులు PrasadSwami తెలిపారు. ఈ నెల మూడో తేదీ నుంచి ఏడో తేదీ వరకు స్వామివారికి అనునిత్యం విశేష పూజలు, వైదిక కార్యక్రమాలు, హోమాలు, ఆధ్యాత్మిక ప్రసంగాలు, Bharatanatyam, హరికథలు, సంగీత కచేరీలతో భక్తులకు అలరింపజేయనున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు వెంకట శివప్రసాద్, గూడూరి చిట్టిబాబు, ఆలయ ధర్మకర్త హరినారాయణ, నెమలికంటి హనుమంతరావు, కౌడిన్య రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
ఐదవ తేదీ పౌర్ణమికి స్వామివారి వంద సంవత్సరం పూర్తి చేసుకొని నూట ఒకటవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్నారు. ఆ సందర్భంగా గత కార్తీక మాసం రెండు వేల ఇరవై నాలుగు కార్తీక మాసం సహస్ర కలశాభిషేకంతో ప్రారంభించుకొని ప్రతి పౌర్ణమికి ఒక విశేషమైన కార్యక్రమం జరుపుకొనుచు రేపు మూడవ తేదీ అంటే నవంబర్ మూడవ తేదీ స్వామి నవంబర్ ఇరవై ఏడవ తేదీ శుక్రవారం వరకు ఐదు రోజుల పాటు స్వామివారి శతాబ్ది ఉత్సవాలని ఘనముగా జరుపుకోవడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నవి. ఈ కార్యక్రమంలో భాగంగా మూడవ తేదీ సోమవారం నాడు వినాయక స్వామి వారికి లక్ష ఉండ్రాళ్లతో అర్చన జరుపుకొని స్వామివారికి మహారుద్రాభిషేకం జరపడానికి ఏర్పాటు జరుగుతున్నది.